హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా భూమి, గగన్ మరియు శారద బయటికి వెళ్ళాలి అనేసి కార్లో కూర్చోబోతూ ఉంటే అప్పుడే బయట ఒక కార్ ఆగుతుందనమాట. ఆ కార్ చూసేసి గగన్, భూమి, శారద ముగ్గురు ఆగిపోతారనమాట. అప్పుడే ఆ కార్లోంచి అపూర్వ, శరత్చంద్ర మరియు చాలా అంటే చాలా బంధువులు అంటే ఫ్రూట్సు, స్వీట్సు అన్నీ తీసుకొని వచ్చేసి ఉంటారనమాట. వాళ్ళందరినీ చూసేసి శారద గుండె అయితే గట్టి గట్టిగా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. అంటే లోపల చాలా అంటే చాలా శారద భయపడిపోతూ ఉంటుందన్నమాట. భూమి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుందన్నమాట. గగన్ అయితే ఏంటి వీళ్ళంతగా ఎందుకు వచ్చారు అనేసి డౌట్తోనే, ఏంటి మీరంతా ఎందుకు వచ్చారు అనేసి అపూర్వని అడుగుతాడనమాట. అపూర్వని అప్పుడే మా అమ్మాయిని మరియు మిమ్మల్ని నిన్ను మా ఇంటికి మొదటిసారి తీసుకెళ్ళి మీ శోభనం కార్యక్రమం పూర్తి చేయాలి అనేసి అనుకుంటున్నాము, మిమ్మల్ని తీసుకొని వెళ్ళడానికే వచ్చాము అనేసి గగన్తో అనగానే గగన్ అయితే ఓహో అందుకనా, మీరు ఒక్క మాట ఫోన్ చేసి నాకు ఈ మాట చెప్పి ఉంటే, అంటే మీ కూతుర్ని నన్ను మొదటిసారి మీ ఇంటికి తీసుకెళ్తున్నారు అనేసి చెప్పి ఉంటే ఘన స్వాగతం నేను చేసేవాడిని కదా అనేసి ఇక్కడ మంచిగా ఏర్పాటు చేసేవాడిని అనేసి గగన్ అంటాడనమాట. కొద్దిగా ఆ మాటల్లో వ్యంగ్యంగా మరియు వెటకారంగా ఉన్నా కూడా ఇక భరించక తప్పదు అనేసి అపూర్వ అయితే అలానే సైలెంట్గా ఉంటుందన్నమాట. అప్పుడే వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడనమాట గగన్, మా అత్తయ్య మావయ్య నన్ను మరియు భూమిను వాళ్ళ ఇంటికి మొదటిసారి వాళ్ళ మొదటి కార్యం కోసం, మా మొదటి కార్యం కోసం తీసుకెళ్తున్నారు అనేసి అంటాడనమాట. శరత్చంద్ర కూడా ఏం మాట్లాడకుండా అలానే ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.